పెద్దలందరూ నిశ్చయించారు, ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ కార్యక్రమాన్ని ఎందుకు తీసుకోవాలా ఏమి అనేది మాత్రము ఒక నాలుగు మాటలు నేను చెప్పి ముగిస్తాను. ఆ తర్వాత స్వామి వారి ప్రసంగం ఉంటుంది. మన స్వాతంత్రం రాకముందు మన దేవాలయాల్ని కేవలం హిందువులు మాత్రమే, ధార్మిక సంస్థలు హిందువులు దాన్ని నడిపేవారు. కాకపోతే ఈ దేశంలో కేవలము హిందువులు మాత్రమే ఉండేవారు. విదేశీయుల దండయాత్ర వల్ల మన దేవాలయాలు ధ్వంసం కాబడింది. అక్కడున్న దేవాలయంలో ఉన్న సంపదను కొల్లగొట్టుకుపోవడము, ఇవన్నీ మన చరిత్రలో చదివినవే. ఏడు వందల పన్నెండవ సంవత్సరంలో మొద మొట్టమొదటిసారిగా మహమ్మద్ కాసిం అనే అతను దుర్మార్గుడు ఈ దేశం పైన దండయాత్ర చేసినప్పుడు పొలిమేరల్లో చిన్న చిన్న హిందూ దేశాలు ఉండేవి. దాహీర్ అనే హిందూ రాజు ఆ పొలిమేరల్లో రాజ్యం చేస్తూ ఉంటే ఆ దేశం పైన దండయాత్రకు వస్తున్నాడనే విషయం పక్క రాజులు కూడా తెలుసు. అయితే వాడు కేవలము ఆ దాహిర్ దేశం పైన మాత్రమే దండయాత్ర చేస్తాడు, మన దేశానికి ఏమి ఆపద లేదు అనేసి వాళ్ళు ఉండడం చేత వాడు దాహిర్ అనే రాజుని చంపడమే కాకుండా ఆ దేశంలో ఉండే సంపదనంతా కొల్లగొట్టుకుని పోతూ ఇక్కడున్న దేవాలయాలన్నింటినీ సర్వనాశనం మట్టి పెట్టేశారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత గోరి, గజని ఇట్లాంటి వాళ్ళు అనేకులు, వీళ్ళందరూ దోపిడీదారులు. వీళ్ళు వాళ్ళు అరేబియా దేశంలో ఉన్నవాళ్ళు, అక్కడ గడ్డి పొరక కూడా మొలవదు, వాళ్ళ జీవితం గడపడమే చాలా కష్టం. అట్లాంటి వాళ్ళు సంపద తులతూగుతున్న దేశం పైన దండయాత్ర చేసి ఇక్కడ ఉన్న సంపదను కొల్లగొట్టుకుని పోవాలనే దోపిడీదారులుగా వచ్చిన వాళ్ళు వాళ్ళు. ఆ కొంతకాలానికి బాబరు అనేవాడు దుర్మార్గుడు వచ్చాడు. ఇది వరకు వచ్చిన వాళ్ళందరూ కేవలం సంపదను మాత్రం దోచుకుని పోయినారు, మనం దోచుకుని పోవడానికన్నా ఇక్కడే స్థిరంగా ఉండిపోవాలా, ఈ దేశాన్ని మన హస్తగతంలో చేసుకుని పరిపాలించాలా. అయితే వచ్చిన వారి సంఖ్య చాలా అత్యల్పము. తొంభై తొమ్మిది శాతం హిందువులు ఉంటే వాళ్ళు కేవలం ఒక శాతం కూడా లేదు వాళ్ళు వచ్చిన వాళ్ళు. ఏనాటికైనా ప్రమాదం ఉంది కాబట్టి వీళ్ళని మన ధర్మంలోకి మనం మారిస్తే గానీ ఇది వీలు పడదు అనేసి ఆయన ఆలోచన చేశారు. ఆలోచన చేసినప్పుడు వాళ్లకు ఆ మంత్రి వాళ్ళ అతనికి మంత్రులు ఉంటారు కదా, వాళ్ళందరూ చెప్పారు, వాళ్ళంతా అంత సులభంగా మతాంతరీకరణ చేయడం అసాధ్యము, వీళ్లకు దేవాలయాలు అంటే ఆశ్రమాలు దేవాలయాలు అంటే ప్రాణానికన్నా మిన్న కాబట్టి వాటిని మట్టు పెట్టగలిగితే మెల్లగా వాళ్ళని మనము మతం మార్చవచ్చుననేసి దేవాలయాల పైన పడ్డారు. మన దక్షిణ భారతదేశంలో కన్నా ఉత్తర భారతదేశంలో అనేక దేవాలయాలను ధ్వంసం చేశారు. ఆ కోవలోనే అయోధ్య రామ మందిరం మొట్టమొదటిసారిగా బాబరు పరిపాలిస్తున్న సమయంలో అయోధ్య రామ మందిరాన్ని పడగొట్టారు. దానికి కేవలం మన వాళ్ళు దాన్ని ధ్వంసం చేయడానికి వస్తే ఊరుకోండ్లే, అనేక పోరాటాలు చేశారు హిందువులు. చేసి చేసి అలసిపోయి ఆ యొక్క దేవాలయాన్ని పాక్షికంగా దేవాలయాన్ని పడగొట్టడంతో అక్కడ ఒక బాబర్ మసీదు అని కట్టడం ఒకటి ఏర్పాటు చేయింది. అక్కడ మసీదులో నమాజ్ ఏమి జరగడం లేదు. పక్కనే మీరు మథురాకు వెళ్ళారంటే మథురాలో కృష్ణ దేవస్థానాన్ని కూడా ధ్వంసం చేశారు, మసీదు కట్టారు పాక్షికంగా. కాశీకి వెళ్ళి వచ్చుంటారు మీరు చాలా మంది. కాశీ దేవాలయంలో ఆనుకునే ఒక మసీదు ఉంది, కాశీ దేవాలయాన్ని కూడా ధ్వంసం చేశారు. ఇలాగ అనేక దేవాలయాన్ని ధ్వంసం చేస్తూ మత మార్పిడులు చేస్తూ మన యొక్క సాంప్రదాయాన్ని ఆచార వ్యవహారాలని తుంగలో తొక్కారు వాళ్ళు. దేశం మొత్తం మీద మహమ్మదీయులు పరిపాలిస్తూ ఉన్నప్పుడు అనేక సామంత రాజులు మన వాళ్లే వారికి సామంత రాజులుగా ఉంటూ ఆ యొక్క మత వ్యాప్తికి మన వాళ్ళు కూడా తోడ్పడినారు. ఆ తర్వాత వాళ్ళు బలహీన పడిన తర్వాత క్రైస్తవులు వచ్చారు. క్రైస్తవులు ఒక రెండు వందల సంవత్సరాలు పరిపాలించారు. వారు కూడా అంతే, విభజించి పాలించు, మనలో ఐకమత్యంగా ఉంటే ప్రమాదం అనేసి మనల్ని విడదీసి పరిపాలించడం, మత మార్పిడులు ఉధృతంగా చేసినారు వాళ్ళు.
నార్త్ ఈస్టర్న్ స్టేట్లో చాలా వరకు తొంభై శాతం మంది క్రైస్తవులుగా మారిపోయారు. ఆ విధంగా వాళ్ళు మతాంతరీకరణ చేసేవాళ్ళు. అయితే స్వామి వివేకానంద ఒక మాట అనేవాడు. ఆయన అమెరికాకు వెళ్ళిన తర్వాత అక్కడ ఉపన్యాసించి ఒకానొక సభలో కొన్ని సందేహాలు అడిగారు. అందరూ హిందువులే వచ్చారు. ఏమండి, మతం మా మత మార్పిడి జరగడం వలన ఏం ప్రమాదం జరుగుతుంది? ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు నచ్చితే తీసుకుంటారు కదా, దానివల్ల ఏమని అడిగితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ.